సక్సెస్కి అవసరమైన హైవే ఎక్కడుందో తెలుసా? మీలోనే ఉంది. ఎస్, ఎగ్జాక్ట్లీ మీలోనే ఉంది. మరి success ఎందుకు అవ్వట్లేదు? ఈ success అవ్వటానికి ఆ హైవే మీద ఏదైతే ఉందో ఆ హైవే మీదకి వెళ్ళటానికి మిమ్మల్ని మీరే అడ్డుకుంటున్నారు. దానికి కారణాలు మీలో నాలుగు లంగర్లు. జీవితంలో పైకి ఎదగడానికి, కెరియర్లో ముందుకు వెళ్ళడానికి అవకాశాలున్నా వాటికి అవసరమైన మార్పుని, చేంజ్ని మనమే రెసిస్ట్ చేసుకుంటున్నాం, మనమే అడ్డుకుంటున్నాం. దానికి కారణాలు మనలో ఉన్న నాలుగు లంగర్లు. రాబిన్ శర్మ వీటిని ఫోర్ ఎఫ్స్ సిండ్రోమ్ అని అంటారు. ఎప్పుడైతే మీరు ఈ నాలుగు కారణాల గురించి మంచి అవగాహన చేసుకుంటారో అప్పుడు మీరు మంచి నిర్ణయాలను ఎంపిక చేసుకుంటారు, అప్పుడు మంచి ఫలితాలను చూస్తారు. సో మీరు ఈ నాలుగు కారణాలు ఏంటనేది మనము చూద్దాం. దానికి ముందు సెల్ఫ్ లీడర్షిప్ అంటే సెల్ఫ్ లీడర్షిప్ అంటే మనల్ని మనం ముందుకు తీసుకోవడానికి తీసుకెళ్ళడానికి అవసరమైనది సెల్ఫ్ అవేర్నెస్. ఎప్పుడైతే మీరు సెల్ఫ్ అవేర్నెస్తో ఉంటారో అప్పుడే మీరు వాటి గురించి మంచి అవగాహన చేసుకుంటారో అప్పుడు మీరు మంచి నిర్ణయాలు తీసుకుంటారు, ఆ విధంగా ముందుకెళ్తారు. సో ఇప్పుడు సో ఇప్పుడు మిమ్మల్ని అడ్డుకుంటున్న నాలుగు కారణాలు ఏంటో, ఆ నాలుగు లంగర్లు ఏంటో చూద్దాం. మొదటిది ఫియర్, రెండోది ఫెయిల్యూర్, మూడోది ఫర్గెట్టింగ్, నాలుగోది ఫెయిత్. సో ఫియర్, మనలో చాలా మంది కంఫర్ట్ జోన్లోనే ఉండాలనుకుంటారు. అంటే దాంట్లో నుండి ఆ కంఫర్ట్ జోన్ నుండి బయటికి రావడానికి భయపడతారు, ఇష్టపడరు, సిద్ధపడరు. ఎందుకంటే వాళ్ళకి సర్టైనిటీ కావాలి. జీతం తక్కువైనా సరే ఒకటో తారీఖు జీతం వస్తుంది అంటే అదే ఉద్యోగంలో ఎన్ని సంవత్సరాలైనా పనిచేస్తూనే ఉంటారు. దానిలో నుండి వేరే ఏదైనా కొత్తగా ప్రయత్నం చేద్దామని వాళ్ళు ప్రయత్నించరు, భయపడతారు. దీనికి కా కీ ఏంటంటే మనం దేని గురించి అయితే భయపడుతున్నామో దానికి సంబంధించిన అదే భయానికి సంబంధించిన పని మనం చేయాలి. ఆ విధంగా మనం ఆ భయాన్ని డిస్ట్రాయ్ చేయాలి. భయం నుండి మనం దూరంగా పారిపోకూడదు. ఎప్పుడైతే మీరు దయ భయం నుండి దూరంగా పారిపోతున్నారో అది మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. సో భయాన్ని మీ గుప్పెట్లో ఉంచుకోవాలి, కానీ భయం గుప్పెట్లో మీరు ఉండకూడదు. ఇంకో విషయం ఏంటంటే భయం అని అడ్డుకోవడం వెనకాల ఒక విలువైన నిధి ఉంటుంది. సో మీరు ఈ భయాన్ని జయించండి. దానికోసం ఏ పని అయితే చేయాలో, ఏ దేని గురించి అయితే భయపడుతున్నారో ఆ పనే చేయండి. దానికి అదే సరైన పని, అదే సరైన మార్గం. ఇక రెండోది ఫెయిల్యూర్. మనలో చాలా మందికి పట్టిందల్లా బంగారం కావాలి అనుకుంటారు. అది తెల్ల బంగారము నల్ల బంగారం అవ్వకూడదు, అంటే ఫెయిల్ అవ్వకూడదు. దానికోసం వాళ్ళు అసలు ప్రయత్నమే చేయరు. ప్రయత్నం చేయకపోవడమే అతి అతిపెద్ద ఫెయిల్యూర్. రిస్క్ తీసుకోకపోవడమే అన్నిటికంటే పెద్ద రిస్క్.
సో మనము ఈ ఫెయిల్యూర్ అనేది ఏదైతే ఉన్నదో దాన్ని మనం సక్సెస్ ని చేరడానికి ఆ హైవేలో ఒక మైల్ స్టోన్ లాంటిది అని మనం గ్రహించి మనం ముందుకెళ్ళాలి. అబ్దుల్ కలాం గారు చెప్పారు, ఎఫ్ఏఐఎల్ ఫెయిల్ అంటే ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్ అని. అలాగే మన మెగాస్టార్ చిరంజీవి గారు ఎంవిఎన్ కాశ్యప్ గారు చెప్పిన ఒక సందేశం గురించి చెప్తూ అన్నారు, ఎల్ఐఎఫ్ఈ లైఫ్ లో ఈ ఎఫ్ ఏదైతే ఉందో ఫెయిల్యూర్ ని కనుక తీసేస్తే అక్కడ ఉండేది ఎల్ఐఈ అంటే అబద్ధం. జీవితంలో లైఫ్ లో ఫెయిల్యూర్, ఎఫ్ ఫెయిల్యూర్ కనుక తీసేస్తే జీవితం అబద్ధం. కాబట్టి ఫెయిల్యూర్ని ఈ సక్సెస్ ని చేరే హైవే మీద ఒక మైల్ స్టోన్ లాంటిది, ఈ సక్సెస్ ని చేరడానికి ఒక స్టెప్పింగ్ స్టోన్ లాంటిది అని మీరు ఆ ఫెయిల్యూర్ని కనుక దాన్ని గ్రహిస్తే, మీరు ముందుకు వెళ్తే మీరు ఖచ్చితంగా ఆ సక్సెస్ ని చేరే హైవే మీద ఉన్నట్టే. మూడోది ఫర్గెటింగ్. మనలో కొంతమంది సేల్స్ సెమినార్కి అటెండ్ అయి ఉంటారు, లేదంటే ఇంకేదైనా ఇన్స్పిరేషనల్ సెమినార్స్కి వెళ్ళి ఉంటారు, లేదా ప్రస్తుతం రైట్ నో మీరు ఈ వీడియో చూస్తున్నారు, వింటున్నారు. ఈ సెమినార్స్, సేల్స్ సెమినార్స్ అటెండ్ అయిన తర్వాత, లేదంటే లీడర్షిప్ సెమినార్స్ అటెండ్ అయిన తర్వాత, లేదంటే ఈ వీడియో విన్న తర్వాత మీరు ఈ ప్రపంచాన్నే మార్చేయాలంతగా ఇన్స్పైర్ అవుతారు. The next day అంటే రేపు ఉదయం యాజ్ యూజువల్ గా ఆఫీస్కి వెళ్తారు. అక్కడ అన్సాటిస్ఫైడ్ కస్టమర్స్ ని సాటిస్ఫై చేసే పనిలో ఉంటారు, లేదంటే బాస్ చెప్పే పనుల్లో బిజీగా ఉంటారు, లేదంటే టైంకి డెలివరీ ఉన్న వెండార్స్ ని ఫాలో అప్ చేయటం, డిఫికల్ట్ టీమ్మేట్స్ ని డీల్ చేయటం, ఈ విధంగా పనుల్లో బిజీ అయిపోతారు. మీ పర్సనల్ ప్రామిసెస్, మీ పర్సనల్ కమిట్మెంట్స్ గురించి ఏమైతే అనుకున్నారో మీరు వాటి గురించి యాక్షన్ తీసుకోవడానికి మీ దగ్గర టైం ఉండదు. ఇంకో రెండు రోజుల తర్వాత అసలు మీ కమిట్మెంట్స్నే మర్చిపోతారు, ఫర్గెట్ అయిపోతారు, ఫర్గెట్ చేస్తారు, మర్చిపోతారు. మరి దీనికి కీ ఏంటి అంటే, ఎప్పుడు మీ ప్రామిసెస్, మీ కమిట్మెంట్స్ ఎప్పుడు మీ మైండ్లో టాప్లో ఉండాలి. వాటి గురించి మీ అవేర్నెస్ ఎప్పుడు హైలో ఉండాలి. ఎప్పుడైతే మీ కమిట్మెంట్ గురించి అవేర్నెస్ హైగా ఉందో అప్పుడు మీరు సరైన నిర్ణయాలను ఎంపిక చేసుకుంటారు, అప్పుడు సరైన ఫలితాలను సాధిస్తారు. సో దీనికి కీ ఏంటంటే, మీరు మీ పర్సనల్ కమిట్మెంట్స్ ఏమైతే ఉన్నాయో వాటిని ఒక కార్డు బోర్డు మీద రాసి అవి మీరు పొద్దున్నే నిద్ర లేస్తూనే చూసేట్టుగా మీ బెడ్కి ఎదురుగా పెట్టుకోండి. ఆ తర్వాత వాష్రూమ్కి వెళ్తారు, అక్కడ అద్దం మీద అతికించండి. ఆ తర్వాత స్నానం చేసి బయటకు వస్తారు, ప్రేయర్ రూమ్కి వెళ్తారు, ప్రార్థనా మందిరం దగ్గర ఒక ఒక చోట మీకు ఎదురుగా కనబడేటట్టుగా దేవుడి పటాలకి, దేవుడి మందిరానికి పక్కన మీకు కనబడేట్టుగా పెట్టుకోండి. ఇక ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ కి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తారు, అక్కడ ఒకటి పెట్టుకోండి. ఆఫీస్కి వెళ్తారు, అక్కడ మీ మీ వర్క్ డెస్క్ దగ్గర ఒకటి పెట్టుకోండి. ఈ విధంగా మీరు ఎక్కడ చూస్తే అక్కడ మీరు ఎక్కువగా చూసే ప్రదేశంలో మీ కమిట్మెంట్స్ కు సంబంధించిన కార్డు మిమ్మల్ని రిమైండ్ చేస్తూ ఉండేట్లుగా మీరు కనుక పెట్టుకుంటూ ఉంటే మీ కమిట్మెంట్స్, మీ ప్రామిసెస్ ఎప్పుడు మీ మైండ్ లో టాప్ లో ఉంటాయి. మీరు వాటి గురించి ఎప్పుడు అవేర్నెస్ ఎప్పుడు హైగా ఉంటుంది.
ఇది మీకు చాలా సిల్లీగా అనిపించవచ్చు, కానీ చాలా బ్యూటిఫుల్గా పనిచేస్తుంది, చాలా బ్యూటిఫుల్గా పనిచేస్తుంది. సో మీరు మీ కమిట్మెంట్ గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉండండి. ప్రతిరోజు డైరీలో రాయండి, రాస్తూ ఉండండి. మీరు దేని గురించి అయితే ఎక్కువగా మాట్లాడుతుంటారో అది మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. నాలుగోది ఫెయిత్. మనలో చాలామంది నమ్మకాన్ని కోల్పోతున్నారు. ఈ seminars, personality development, motivational, inspirational classes ఇవన్నీ నాకు పనిచేయవు, నా వయసు అయిపోయింది అని విరక్తితో ఉంటున్నారు. ఈ విరక్తి అనేది అసంతృప్తి నుండి వస్తుంది, అసంతృప్తి నుండి వస్తుంది. వీళ్ళు ఎప్పుడు ఈ నమ్మకం కోల్పోవడంతో ఇలా విరక్తితో ఎప్పుడూ లేరు. వీళ్ళు చిన్నప్పుడు వీళ్ళు కూడా అన్ని సాధ్యమే అనే ఆశయాలతో ఉండేవాళ్ళు. బహుశా ఒకటికి రెండు సార్లు ప్రయత్నించి ఫెయిల్ అయి ఉంటారు. ఎవరైతే ఈ ఫెయిల్యూర్ అనేది సక్సెస్కి చేరే మార్గంలో ఒక మైల్ స్టోన్ లాంటిదాన్ని గ్రహించి దాన్ని ముందుకు వెళ్తారో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ని అందుకుంటారు. ఈ ఒకటి రెండు సార్లు ఫెయిల్ అవటం, దానివల్ల ఆ గేమ్ నుండి బయటికి రావటం, గేమ్ని వదిలేయటం చేస్తున్నారు, నమ్మకాన్ని కోల్పోతున్నారు, విరక్తి చెందుతున్నారు. సో ఈ విధంగా ఈ నాలుగు కారణాలు, ఈ four Fs, fear, failure, forgetting and faith, ఈ నాలుగు లంగర్లు, ఈ నాలుగు కారణాల గురించి మీరు ఎప్పుడైతే మంచి అవగాహనతో ఉంటారో ఖచ్చితంగా మీరు వాటికి సంబంధించి సరైన యాక్షన్ని తీసుకుంటారు, ఆ విధంగా ముందుకు వెళ్తారు. సెల్ఫ్ లీడర్షిప్కి సెల్ఫ్ అనే అవేర్నెస్ అనేది చాలా అవసరం. సెల్ఫ్ లీడర్షిప్కి అంటే మిమ్మల్ని మీరు ముందు తీసుకెళ్ళటానికి, మీరు మీ కెరీర్లో ముందుకు వెళ్ళటానికి, మీ పర్సనాలిటీ డెవలప్మెంట్ విషయంలో ముందుకు వెళ్ళటానికి, మీ ఆరోగ్యం విషయంలో ముందుకు వెళ్ళటానికి, మీ రిలేషన్షిప్స్ని బెటర్ చేసుకోవడానికి మీరు స్టెప్స్ని తీసుకుంటారు. ఈ విధంగా మీరు ముందుకు వెళ్తారు. ఇది ఖచ్చితంగా జరుగుతుంది, నన్ను నమ్మండి. సో మీరు కనుక యాక్షన్ తీసుకుంటే మీరు రిజల్ట్స్ చూస్తారు. కాబట్టి మీరు ఈ ఎఫ్స్, ఈ ఫోర్ ఎఫ్స్ ఏవైతే చెప్పానో వాటి గురించి మీరు మంచి అవేర్నెస్తో ఉండండి. అప్పుడు మీరు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. సో కానీ స్టార్ట్ చేయండి, ఫాస్ట్గా చేయండి. అసలు మీరు ప్రయత్నమే చేయకపోతే మీకు ఎలా తెలుస్తుంది కదా. సో ఈ విధంగా ముందుకెళ్తారని ఆశిస్తూ thank you.